వారానికి రోజు ఇంట్లోనే వండుకుంటుంది, పనికోకుంది, లేచి నీళ్ళు కూడా తాగదు.
కాకపోతే ఎంత బెడ్ పడుతుంది?
బాగా ఇంత పడ్డదమ్మా బిడ్డ అయితే, ఇంత పడ్డది, ఒకటేసారి పడ్డది.
బెడ్ ఎంత పడుతుంది? అది బెడ్ బెడ్ క్యాన్సర్. అది
తెలియదమ్మా, మేము డాకాన కూడా చూపించుకున్నాం.
అది బెడ్ క్యాన్సర్. అది పడింది, ఇంత పడింది
ఇంత పడింది బాగా.
బెడ్ క్యాన్సర్. ఎవరు బాగా చేసా? నా శక్తి బాగా చేసిన నీకు బెడ్ క్యాన్సర్ నా శక్తి బాగా చేసిన.
అవునమ్మ చేసింది.
ఏమాకు ఇచ్చిన
యాపాకు, నిమ్మపండు, కాకరకాయలు తాగి
ఇది నిన్న
బెడ్ లేదు. ఇట్లా ఓరానికి ఇట్లా ఒక రోజు పండుకుని బొద్దసానం అన్న నైట్ అన్న పండు. ఇప్పుడు అన్ని మంచిగానమ్మా, రోగం ఇట్లా లేదు, ఏది లేదు.
నువ్వు బెడ్ క్యాన్సర్ బాగా అంటే బాగైందన్నావు, లేదంటే లేదన్నావు.
అయిందమ్మా, బాగా అయింది తల్లి.
అయింది అయింది.
లేకపోతే తగ్గిపోయేదాన్ని బతికింది తల్లి. నాకు మంచిగా అయింది, ఇది మంచిగా అయింది. ప్లాట్ కూడా నేను సిక్కులో ఉంటే కూడా అమ్మ మంచిగా చేసింది. ఒకటి అనుకుంటున్నామ్మ, మా అమ్మోళ్ళు భూమి అమ్ముతుండ్రు, సగం ప్లాట్ తీసేసి వచ్చిన తల్లి, నీ దయతోనే వచ్చిన, ఇది ఏదన్నా చెయ్యి.
ఇది బెడ్ క్యాన్సర్ ఎప్పుడు రాకూడదు. ఈ ఆపాకు ఈ నిమ్మ పండు అయిపోయే వరకు ఈ నిమ్మ పండు తిన్నాయి. నాకు ఎండిపోయినా కూడా కన్ని కలిసి నీకు బెడ్ క్యాన్సర్ ఎప్పుడే కానీ రాకూడదు.
నిన్న మొన్న
అది నువ్వు ఇప్పుడు ఆకు చెప్పింటావు కదవా, శనిపాకు పసుపు చెప్పింటావు కదా,
చెండు ఆకు ఉమితాకు పసుపు దంచి పెట్టానంటే ఒక నెల రెండు నెలలు పెట్టినాను, బాగైంది. ఒంటి వచ్చేదానికి ఆపరేషన్ చేయాలనింది, అది బాగైంది.
ఒక యాభై అరవై వేలు పెట్టినా కూడా బాగా గాయలు.
షుగర్ బాగైంది. నాకు అనింది ఎన్ఎంకి ఆపరేషన్ రెండు అయినాయి, అది ఎట్లా చేయాలరా నాయన అనుకుంటుంది.
రెండు కా
యజమాని నువ్వు కళ్ళు తాగమని చెప్పింటివి, కళ్ళు తాగితే కాదు ఒంటు ఒంటి వచ్చేదానికి దానికి
షుగర్కి షుగర్ ఎక్కువ అయిపోయింది. నాలుగు వందల ఎనభై కర్నూలు పోతే నల్లాకి జీప్ తీసుకుని పోయినాం, నాలుగు వందల ఎనభై అన్నారు. నువ్వేం చెప్పినావు ఈడ? నలభై ఒక్క రోజు కళ్ళ తాగిపోయినా, ఇంకా కళ్ళ తాగితే రోజు రోజుకి డౌన్ అయిపోతుంది.
ఒంటి మాత్రం లేదు, ఇప్పుడు షుగర్ మాత్రం లేదవ్వా.
ఇంక షుగర్ మాత్రం అట్లే ఉన్నాయి ఇంట్లో, ఈ పదవి కాదు మింగలేదు. అవి డాక్టర్ ఆశ్చర్యపోతాడు, ఇంతమంది షుగర్ పేషెంట్లు చూసి షుగర్ అందరికీ తగ్గలేదు, నీకు డౌన్ ఎందుకు అవుతుంది అని అడుగుతున్నాడు.
డాక్టర్ ఆశ్చర్యపోతున్నాడు, రెండు ఆపరేషన్ ఎన్ఎంకి ఆపరేషన్ చేయించుకొని ఇట్లున్నావే నువ్వు అని ఆశ్చర్యపోతున్నాడు.
ఏమో మహిమ
చెప్పాలా పలా ముత్యాల మంచి కళ్ళు చెప్పింది చెప్ప బాగా.
అంటే ఇట్లా వాళ్ళంతా అడుగుతుంటే ఏ మాకు పెట్టినా గాయాలు కంతిన సెల్ఫ్ అయినాయి అంటే చెండు ఆక పసుప ఉమటాకు పెట్టినాను అంటే అన్నాక ఎవరు చెప్పినారు మీకు అంటే అమ్మవారు చెప్పింది మాకేంటి. అబ్బాయి ఆ దేవత ఆ దేవత చెప్పింది మీకు అని ఆశ్చర్యపోయారు వాళ్ళు.
ముత్యాల అమ్మవారు నీకు ఎట్లా డౌనా? ఇప్పుడు నూరు లోపల ఉంటుంది నాకు. ఏమంటు నాలుగు వందల ఎనభై కారుకు తీసుకోమన్నారు, కారులో దొరికిపోయినా రెండు ఎకరాలు పెట్టితే తొమ్మిది లక్షలు
అదే అదే టైం అనేది బిడ్డకి పెళ్లి చేసిన.
అబద్ధమన్నావు పంట నేను అప్పులో ఉన్నామా ఈ పంట పెడతాను పెట్టన్నాను. నీ పది లక్షలు అన్నాను, నీ పది లక్షలు వచ్చాయి కదా.
వచ్చినాయి
వచ్చినాయంటే వచ్చినాయన్నావు, లేదంటే లేదన్నావు.
వచ్చినాయా?
మాట ఏం తప్పినానా?
లేదు, తప్పులేదు.
తప్పలేదమ్మా, నిజమే.
మళ్ళీ పద్నాలుగు లక్షలు పంట ఇస్తాను అమ్మ, పద్నాలుగు లక్షలు పంట ఇస్తాను, నువ్వేమని మొక్కవు నేను చేస్తా. నువ్వు సీటు ఇటు వచ్చిన ముక్కు నాకు నీ కనుకోమైంది వచ్చి ముక్కు
ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఇప్పుడే మొక్కున్నావా, మళ్ళీ ఫోన్ వచ్చింది. ఈ పాపకు సీట్ వచ్చిందిలేండి రండి పంపిండి.
ఫస్ట్ ముక్కున్నావు, ముక్కున్నాడు అంటే ఫోన్ వచ్చింది.
అవును, ఈ మొక్కున్నాడు కూర్చున్నాను, ఫోన్ వచ్చింది.
నీ దయ.
ఇక్కడ వచ్చి అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ముత్యాలపల్లి ఇక్కడ వచ్చి ఇంత పబ్లిక్ అని చెప్తున్నా.
పబ్లిక్ అంటే చూపిస్తున్నావమ్మా, చూపిస్తున్నావు, రుచి రూపు చూపిస్తున్నావు. ప్రజలకి దారి పోస్తున్నావు. పోయాలి కూడా అట్లా, నువ్వు దారి పోయాలమ్మా.
అందుకే నా పొరపాటు కాకూడదని ఎవరు నాటం లేకుండా నేను సొంతంగా నిలబడుకున్నా.
అవునమ్మా, కరెక్ట్ కరెక్ట్ అమ్మా.
ఎవరు నాటం లేకుండా, ఎవరు చందా గుడి కాకుండా ఏం లేకుండా సొంతం కష్టపడకుండా సొంతంగా నిలబడుకున్నా.
అవునమ్మా,
ఇది యా పార్టీలో వచ్చాక ఇది ఎవరు అర్హత లేదు.
లేదులేమ్మా, కరెక్ట్ అమ్మా, కరెక్ట్ అమ్మా. చూడండి మరి ఇంకా ఎట్లా నీది?
ఏమో స్కూలే ఓపెన్ అయింది, ఇంకా రాలేదు సీటు, ఎట్లా అంటే కొద్దిసేపు అయితేనే ఫోన్ చేసి.
అబ్బా, కానివా, అంతా నీ దయవా.
నా చూపిలు కదా ఎందుకని, నా చూపిలు కదా ఎందుకని.
చూపియాలమ్మా, చూపియాల.
నా దగ్గర బండారు కూడా లేదు. పోయేసి ఆంజనేయ స్వామి నీ నీ పేరు నీ ముత్యాలమ్మ పేరు ఆంజనేయ స్వామి పేరు చెప్పింది. ఆకు తమలపాకు అది కొప్పు నూనె వేసి తలకు అంటించినాను. సాయంకాలం గట్ట బాగా అయిపోయింది. నైట్ కళ్ళలోకి వచ్చి వానికి నువ్వు ఆటలాడుకోబో అని చెప్పిందంట. ఆటాడుకోబో అని చెప్పినంట. వాడు వస్తా అంటే నాలుగు గంటలు లేపేసి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి ఫుల్ చెప్పేశాడంటమ్మా. చెప్పేసి ఫుల్ ఎగురుతా బాగా పొద్దున్నప్పటికి బాగా డ్యాన్స్ ఆడుతున్నాడమ్మా. వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ అప్ప అయితే ఫుల్ ఏడుస్తున్నారు, అయ్యో నా బిడ్డకు జ్వరం వచ్చేసింది అది అని. ముత్యాలమ్మ అని ఇద్దరు ముక్కుంటుమే, వాళ్ళమ్మ ముక్కుంటే నేను ముక్కుంటుమే, ఆడినా కానీ ముక్కుంటుమే, మాడి మాడి మీద ముక్కుంటుమే. పొద్దున్నప్పటికి డ్యాన్స్ ఆడుతున్నాడమ్మా.
అమ్మా ఈ పిల్ల జ్వరం వస్తుంది, నువ్వు ఏం చేస్తావు, నీ పేరు చెప్పుకున్నా ఎంతమంది ముక్కుంటే జరుగుతున్నాయి కదా, నా పేరు చెప్పి అన్ని స్వామి నా పేరు చెప్పి ఆ తలపాకు దంచి దంచి అంటించి తలకాయ కంటించినావు.
తలకాయ కనిపించినాను అంతే అమ్మా.
ఆకు
అప్పటికే ఇడిచిపోయింది అంతే, మొత్తం ఫుల్ ఉండింది, అటు నుంచి ఇడిచిపోయింది. మళ్ళీ నైట్ నైటే వచ్చి నువ్వు కళ్ళకి వచ్చి ఆడుకోరాయనా అని చెప్పేసి ఒంట్లో గింట్లో పొల్లాడుతున్నాడు.
కానివా, నీ దయ.
చెయ్యి ఇదిగా
ఏదైనా
ఇది ఇది కానీ ఇది ఆపరేషన్ చేయాలన్న.
ఏం అవసరం లేదు. తొలిచాకు తమలపాకు గంగకు రాకు, మీ పానకలేకైతే గంగకు రాకు. తొలిచాకు తమలపాకు దంచి నుండు జై రాంజనే అని ఆ ఆ పీల సాంకి ఆ పీల పీల సాంకి ఈ పిల్లంతూ కట్టెలు గుండెకేళ్ళ బాగైనాక ఏమే ఈ పిల్లంతూ చక్కెరలా
అవును చేస్తాము చేస్తాము.
గంగకు రాకేసి మీరు ఆ పీలు గుర్ర గుండెలో మన్ను తీసుకొచ్చి ఇటు ఆ బూడిద తిక్కొని ఇంచేపున్నాక నీళ్ళు వేయాల.
కాదు
ఈ పీర్ల పండుగ బెబ్బలు గుంత పోతారే అప్పుడు
అవును కాదు
ఈయన తూకు చక్కెర పీరు సాంకెళ్ళ ఈయన తూకు కట్టెలో గుండె లెక్కలు పై బాగైనాక నువ్వు ఎవరు ముక్కో నీ బాగైనాక అనుకునే చేయి.
ఇస్తాము చేస్తాము చేస్తాము చేస్తాము.
ఓ
ఉంటే బాగా చేసినావు.
మీ ఇంట్లో
సమస్యలు ఎక్కువ ఉంటే మా మా నాన్న అవును.
మీ నాయనకి అతను చేసింది మీ నాయనకి ఆపరేషన్ చేసినా నమ్మకం లేదంటే కూడా అది బాగైంది.
బాగా
బాగైంటే బాగైంది అన్న. ఆపరేషన్కి ఎంత ఖర్చు అయిందిరా?
డెబ్బై వేలు అయింది.
ఏమైంది తీసుకుందిరా?
ఏం తీసుకోలేదు.
నువ్వు పొలాన్ని చేసుకోపో అన్నాడు. బాగైంది. ఇప్పుడు బాగైంటే బాగైందను, లేదంటే లేదను.
బాగా బాగా
మళ్ళీ జాబ్ వస్తే నాకు వద్దు ఓడిపోతావా
పోస్తాను.
కాదు ఏనా?
అవులేవా, చూపియాలవా, కరెక్టవా?
నమ్మ పబ్లిక్ పిల్ల ఊరికి ముత్యాలమ్మంటే ఊరు గుళ్ళో కూర్చుంది కాదు, బయటకు వచ్చి అన్ని రకాలు బాగుండవు.
ఓకేవా.
అవును.
తినేకుంది కట్టే అన్ని రకాలు బాగుండవు. నీ సంతానం వడ్లు అన్ని మగ నుంచి ఏనా ఊరినే ముత్తే రావచ్చు పోతే వచ్చు.
అవులేవా, కరెక్టవా? అంతే
నా చెల్ల కింద పడేసిందా నేను డైరెక్టే నా మీద నమ్మకం రా మేనేరా దగ్గర చంద్రగారు మేనేరా నువ్వు ఏ ఏ నమ్మకమే
అంతేలేవా, అదే డైరెక్ట్
మా వాళ్ళకి బాగా చేసినావా కొడుకు ఇచ్చి.
నాకు బాగలేకపోయావా, డిస్క్ ప్రాబ్లం ఉండే, అందుకు డాక్టర్లు అందరూ తిరిగినాము. ఇంకా ఆపరేషన్ చేయాలంటే వేరే వాళ్ళు చెప్తే ఆడికి వచ్చింది కదరపల్లి కాడికి. అప్పుడు ఇరవై ఒక్క రోజు బాగైందవ్వా నాకు.
బాగైంది.
ఆంజనేయ స్వామి దగ్గర అయ్యో ఆపరేషన్ లేకుండా అయింది, చేయాలన్నారు.
ఆఫీసర్ లేకుండా అయింది. ఆఫీస్ చేయాలన్నాను. ఆఫీసర్ కాదు, నేను చెప్పి పని చేయనా ఇరవై ఒక్కరు అన్ని కూడా తిరిగాను.
తిరిగి బాగైందా?
తిరిగినా బాగైంది. మళ్ళీ కొడుకు కొడుకై కొడుకైనారు.
అవునా, అయినావా?
అబద్ధం మాటేదా?
మాట ఏవా
మాట
ఎవరు మాట? నీ కొడుకు నా కొడుకు అయింటే అయిందన్నావు, లేకుండా లేదన్నావు.
ఇదో వారిని ముందరే ఉన్నాడు కదా.
అంతే కదా మరి.
మరి ఇస్తాను మేలకి నేను ఇస్తాను అవుతుందా?
అయితే
కానీ బాబాకి అవుతుందా?
ఎందుకు ఐదా?
అయితేదవా?
మీ చెల్లికి డేట్ వెనక ముందు అవుతుంది. ఆ ఊరు ఒక ఒక పదకొండు రోజులు డేట్ ముందర
అవునులే,
సర్లే సరే
మీ చెల్లెలు చెప్పు బాగా ఊళ్ళో ఉడకబెట్టి చార్జాగని చెప్పు.
సరే.
సరే
పేరు పోతురాజు పెట్టాలి. పేరు పోతురాజు,
పెడతాం లేవా, పెడతాం లేవా.
మీరే అక్క పోతురాజని పేరు పేరు పెట్టుకోవాలంట.
పోతురాజు పేరు పెట్టాల.
ఏన్నా చెప్పండి మీరే.
ఎత్తుకుని పోయి ఆ నాలుగు గంటకి కాయ కొట్టుకోండి. ఈ పిల్లలు ఈ పిల్లలు ఇబ్బంది ఉంటుందా?
ఇబ్బందిగా ఉందవ్వా, అందుకే వచ్చినాము.
అవునవా,
ఏడితే వా ఇంక అట్లే ఇట్లే అలవాడిపోతాడు వా ఏడ్చినప్పుడు.
చల్లగా అట్లే అలిపోతుపోతాడు అట్లే. ఏమో బాగలేక
ఇంక అందుకే భయం భయం ఇంక ఈ పొద్దు వచ్చినాము అవ్వ దగ్గరికి బయట.
అందరూ నరాలు ఏమన్నా దెబ్బతిన్నాయో పడిపోయినాడు అంటున్నారు. దానికి భయం అవుతుంది.
ఏం లేదు. ఆ తొలిచాకు తలపాకు దంచి నూనె ఈ పిల్లని తూకము తొలిచిమాల అన్ని సంఖ్య మళ్ళీ
వేస్తాం లేవా,
అయ్యేస్తామావా?
ఈ పిల్లని తూకం తొలిచిమాల అన్ని సంఖ్య తొలిచాకు తమలపాకు ఆ ఇరవై కిలోలు అంటే
సర్లే
సరే
మీకు ఏం లేకుండా పోతే అప్పుడు ఈ పిల్లని తూకం తొలిచిమాల అయింది అన్ని సంఖ్య.
వేస్తాం లేవా, వేస్తాం.
ఎత్తాంలేవా, ప్రాబ్లం అయితే ఏం లేదు కదా.
ఏం లేదు, నేను చెప్పి పని తొలిచాకు తలపాకు నూనె ఇట్లా తలకాయ కంటే జై రాని అంటే ఏం కాదు.
అదే అవ్వా,
సర్లేవా.
సర్లే.
నీ పిల్లలకి బాగా పని చేయి. మళ్ళీ నాకు ఒక పంతొమ్మిది రోజులు నాకు ఎంత చేస్తావా? పంపించ.
ఏ కొడుకు ఇమ్మని అడిగింటే కొడుకుని ఇచ్చినావు. ఇట్లా బాగలేని వాళ్ళని చాంజనం తోలుకొచ్చినాను, చాంజనం బాగా అయింది. ఇట్లా బాగలేని వాళ్ళని చాంజనం తోలుకొచ్చినాను, చాలా జనానికి బాగా అయింది. పిల్లలు అయ్యేవాళ్ళు చాంజనం తోలుకొచ్చినా చాలా జనానికి పిల్లలు అయినారు అయినారు. అందుకే ఆ నమ్మకం మీద తోలుకొచ్చినాను.
ఫస్ట్ నీకు నమ్మకం ఫస్ట్
కొడుకు ఇచ్చినావు. ఇద్దరు బిడ్డలు ఉంటే కొడుకు కావాలంటే కొడుకు ఇచ్చినావు.
వాడు కాల్చిన వెళ్ళిపోతానులే, బాగా.
అందరి చాలా అవును అవును అదేమ్మా అవుతుందన్నా.
ఇప్పుడు దీన్ని బాగా చేస్తా, ఇది నాతో అవుతుంది, ఇది చేతి చూపిస్తా, ఇది నాతో అవుతుంది. మీరు ఏం చేస్తామంటే రోజు ఫస్ట్ నాకు తిప్పి మళ్ళీ ఇరవై కూడా తిప్పుతా, ఇరవై కూడా నిమ్మకాయ కోసి జై రాని తిక్కి నీళ్ళు పోసి ఫస్ట్ నాకు తిప్పాలి. తిప్పినాక ఈ అమ్మకి బాగా కసాలు గుడి కొట్టిన
సరే సరేలే సరేలే ఓకే
మళ్ళీ ఇరవై కిలో అయిపోవాలి కదా, కసాబులో రెండు ఇద్దరు అయిపోవాలి.
సరేలే. మళ్ళీ మా ఊరంతా నిన్ను తలుచుకుంటారు. చాలా జనాలు బాగైంది. పిల్లలు పద్దెనిమిది ఏళ్ళ పాపకు కానీ నిలబడింది. పద్దెనిమిది ఏళ్ళ పెళ్ళైంది. ఆ పాపకు కానీ ఇటు తోలుకొచ్చింటే నిలబడింది. అట్లా చాలా జనం తలుచుకుంటాడు. పట్టుకునేది ఏంది, అట్లనే కదా తోలుకొచ్చింది.
ఇంకేం
జయరంజయ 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 జయరంజయ
వీడు యూట్యూబ్లో చూసి అప్పుడు అంతకుముందు అప్పుడు చెయ్యి నొప్పి అయిందా, ఇరవై ఒక్క దినం ఎత్తానంటే దినం పొద్దున్న ఎత్తినాను, తక్కువ అయింది.
ఏం గుండాయమి
ఇది ఒకటి కొరుకుతుందమ్మా, నాకు కొరుకు కొరుకుంటే కొరుకుతుంది.
అది ఏం చేస్తుంటే తొలిచాకు తాళపాకు నుండి నుంచి అంటే ఇప్పుడు చేయి బాగా లేదా ఆ పొద్దు గుండె అవుతున్నా బాగా నాకు నాకు గుండె చేస్తుంది నాకు ఏళ్ళన్నా ఇప్పుడు బాగా అంటే బాగా అయింది చెప్పు.
బాగా అయింది, బాగా ఏ బాగా అయింది, బాగా అయింది. గుండ్రాయి తెచ్చినాను.
ఈ గుండె ఈ గుండె ఏదో ఇది పదకొండు వాడు, ఇప్పుడు ఇస్తే పన్నెండు వాడు, ఇది పదకొండు వాడు.
అంతేలేవా?
ఈ గుండె పదకొండు మంది బాగా చేసింది.
కాలేవా? బా బా
ఇంకా ఐదు మంది బాగా చేయాలో ఇరవై ఒక్క రోజు చెప్తావు బాగానే మళ్ళీ నా గుండె నాకు ఇలా అది కొడుకు ఏం చేస్తుంటే తొలి చాకు తలబాకు నూనె ఆ ధైర్యాన్ని అంటే
భూమి అమ్ముకొని ఆడికి కండిపోతే బావా.
అమ్మాలనుకేం బావా మేము కానీ ఆ అప్పు గురించి అమ్మాలనుకొని ఇది ఒకసారి చూద్దాంలేమ్మా పెడదాంలే అని అంటే పిల్లల్లో
నిన్ను నమ్ముకొని అదొకసారి పెట్టినా బావా, ఇంకా వచ్చే పొద్దు మళ్ళీ.
చెప్పినా పెట్టినా నీకు పద్దెనిమిది లక్షలు వస్తాయి పెట్టినా నువ్వు భయపడతావు పెట్టు, నీకు రేట్ అప్పుతాను నేను రేట్ అప్పింది కదా.
అవునా చెప్పినావా? అవునావా? అవునావా చెప్పినావా? అబ్బిందావా? అబ్బింది రేటు యాభై రెండు వేలతో పోయిందావా?
బా
అంటే అవునావా?
రెండు ఎకరాలు గిట్టి పంట ఐదు ఎకరాలు పోయింది
అవునావా? వెనక పక్క అంతా నీళ్ళు ఇడిచి నీళ్ళు చచ్చిపోయింది వెనక.
అన్ని చెప్పాలన్నా దాంట్లో ఎంత పైన చెప్పాలా
అవును
అవులేవా?
అది లెక్క. నీకు రెండు ఎకరాల పంట పన్నెండు లక్షలు వచ్చినాయా?
అవునా? పదమూడు లక్షలు
అబ్బా
రేటు బాగుపోయిందవ్వా నిరుడు పంట అట్లా అయ్యింది మాకు. అదే నమ్మకం మీద అప్పటి నుంచి అట్లా వస్తున్నాం.
ఈ సంవత్సరం ఏసీలో ఇంకా అట్లే ఉన్నాయి ఇంకా.
వస్తాయి రెండు రేట్లు వస్తాయి, ఒక ఇరవై వేలు తట్టుకో.
సరే ఇరవై రోజులు.
వచ్చాను నువ్వు అంతే వచ్చిపోతాను చెప్తాను.
సరే.
సూపు నీరు
రైటేనా? పోలేరమ్మకి ఈ కండి వస్తే పోలేరమ్మ కండిస్తా ఇస్తా అనుకో.
ఇచ్చా.
పోలేరమ్మ అంటే బ్రహ్మంగారి మాట దగ్గర ఉంది పోలేరమ్మ అంటే
ఏమంటే.
కండిస్తాను అనుకో. ఒక నలభై ఒక్క రోజు మేకపాలు కంటి పిండించుకో
నలభై ఒక్క రోజు మేకపాలు కండ్లు పిండి పోలేరమ్మకు కన్ను.
కండిస్తాను. బాగా అయినాక పోలేరమ్మ కండి కనుగుడ్డి మీకు ఏమైనా ఛార్జ్ అయితే నాకేమైనా మొక్కోండి, మీకు జరిగినాక అనుకునే చేయండి.
మంచిది.
కానీ మిమ్మల్ని బయటకు పెట్టినా
కానీ చేస్తుంది. ఇద్దరు ఆడపిల్లల తర్వాత కొడుకునిస్తా. అసలు ఇక్కడ వచ్చి మొక్కొని కానీ మొక్కోలేదు. ఉగాది అమాసకి ఈ మనిషి ఇట్లా పోయేటప్పుడు మా ఇంటి దేవుడికి అట్లా మొక్కొని ఆ మనసులో అనుకొని పోయినాం. అదే నెల అట్లే నిలబడింది. గుళ్ళో కూడా రాలేదు. మొక్కుకున్నాడు, అట్లే జరిగింది.
ముక్కు అనుకునే మనసులో ఇట్లా ఇట్లా అన్నారు, ఇట్లా కొంచెం మా కొడుకైతే ఇట్లా
ఆడ ఈయన అనుకున్నాడు.
ఆ రోడ్డు కదా బండి నిలబెట్టి
అవును.
ఆ,
బండి నిలబెట్టి కింద దిగి ఇట్లా అన్నావు,
మొక్కున్నాం మొక్కున్నాము
మొక్కున్నా మొక్కున్నా కొడుకు కావాలని మొక్కున్నా.
బండి దిగినావు బండి దిగినావు.
దిగి మొక్కున్నాము.
మా
ఈ రగ్గులో రగ్గులో ఎత్తుకొని వచ్చింటిమా, రగ్గులో ఎత్తుకొని వచ్చినాం మా మా అన్నకి.
ఇది ఇది
ఈ రగ్గులో ఎత్తుకొని వచ్చినాం.
రగులు
ఊరివే లేరు, ఏడు రోజుల్లోనే చనిపోతాడు అన్నావు. ఏడు రోజులు రగ్గులో ఎత్తుకొని వచ్చి ఆడ పండుగ పెట్టినాం, ఆడ పండుగ పెట్టినాం రగ్గులతో ఎత్తుకొచ్చి ఆడ పండుకొని పెట్టింటే ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ పిలిచినాం.
ఇది రగులు రగులు ఎత్తుకొచ్చి
పిలిచి ఏడు రోజుల్లోనే చనిపోతాండా ఈ జనాలంతా మీ ఇంటికాడ ఉండే అని చెప్పినాం.
ఇది
ఏడు రోజుల్లోనే ఈ జనాలంతా మీ ఇంటికాడ ఉండే ఏడు రోజుల్లోనే చనిపోతాడు అన్నావు. ఒక రోజు పక్కన రూమ్లో ఉండు అన్నావు. పద్దెనికే లేచి గుడి చుట్టూ తిరిగినావు.
చూపిన వరకన్నా మంచి బతుకుతాడు. రగులు ఎత్తుకు మంచి
అయింది. ఇప్పుడు కానొస్తుంది, బాగానే ఉన్నానవ్వ.
ముక్కున్నావు. నా కన్ను బాగా కాడితే నువ్వు కూడా మొత్తం ముక్కున్నావు.
మొక్కున్నానవ్వ,
ఇప్పుడు కన్ను కానుతుంది లేదా?
కానొస్తుందవ్వ.
చూడే, కన్ను కానిస్తే అన్ని చూస్తాం, కన్ను కానక ఏం చూస్తాము? ఏం కన్ను ఏం లాభం లేదు.
నిజమావా?
నువ్వు అది చెట్టు కన్ను చెట్టు కాదన్నారు ఫస్ట్ డాడు, చెట్టు కాదు చెప్పలేమన్నారు.
అవునమ్మా, అవునవ్వా,
నువ్వు నన్ను ముక్కున్నావు, ముక్కున్నాక కన్ను చెట్టు అయింది, బాగైంది.
అవునవ్వ.
నువ్వేం చేస్తావు అంటే మేకలు పిండి కచ్చుకొని కంటికి వేసుకో.
అసలు మాదే ఉన్నాయి,
అది అడిగి తిరిగి
మాదే ఉన్నాయి లేవా, మావే ఉన్నాయి.
ఆ కంటికి వేసుకో.
కాళ్ళు ఇంత మాటవా
ఆ జొన్న కారుకోకుండా చింతపండు నీ మాట్లాడాలంటే ఇప్పుడు మంచి కొంత పెరిగినాడు, అప్పటికి మేలు.
పెరిగినాడు.
మేలేవా? అప్పటికిప్పటికి మేలే. ఇంకా నడసలేడు, నిలబడుకోలేడు.
చింతపండు కూడా రోజు తినిపిస్తున్నాము.
ఇప్పుడు మార్పు ఉందా లేదా?
మార్పు అయితే ఉందవ్వా, మార్పు అయితే ఉంది.
ఉందవ్వా, మార్పు చాలా బాగుందవ్వా, బాగుందవ్వా చాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత
అప్పుడు ఈ పిల్లగా మేడ ఇట్లా వేసిన మేడ ఇట్లా ఉంది కదా.
అట్లే ఉండవా.
ఇట్లుండే బయట
అట్లనే ఉండదు.
ఇప్పుడు మేలు
నీళ్ళవా
బెల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె దంచి పుల్ల పెట్టి చప్పింది.
రోజు పెడుతున్నావా?
నా డైలీ చికిత్స నాపిస్తున్నాను.
ఇవాళ రోజు ఎట్టుకుందండి
సమురు తిక్కమన్నా తిక్కుతున్నావు రోజు.
మర్తలే. మా డాడీ డాడీ వెనక ముందు అవుతుంది, డాడీ కరెక్ట్ లేదే, మీకు తెలుస్తుంది.
పేరని ఉమ్.
మరి ఈరోజు నాకు ఎట్ట గుర్తు? డాడీ వెనక ముందు నాకు ఎట్ట గుర్తు?
అని ఏమో పుట్టింది. ఏడేళ్ళకు ఇటుకొచ్చినాకనే పుట్టింది.
ఎన్నింటికి బాబు బాబులు చేయాలంటే బాగున్నాయి.
ఏడేళ్ళు
అన రాను.
మీకు మార్కెట్ కూడా ఉంది, మార్కెట్ కూడా ఉంది కదా, మార్కెట్ కూడా ఉంది. లేదా నాగప్పలు కట్టుంటే ఆ నా పసుపులో పదకొండు సోమవారాలు ఇటు నాగప్పలు తిక్కచ్చు పసుపు. ఈ నాగలాంశంలోనే మీకు ఇస్తా సంతానం. ఈ నాగలాంశ పూజ పూజలోనే చేస్తా. ఆ విగ్రహం మెత్తగా తగులుతుంది. ఎప్పుడు సంతానం నిలబడిందంటే ఆ విగ్రహం మెత్తగా తగులుతుంది. పావునాడు తగులుతుంది మెత్తగా. మీరు ఏం పూజ చేసింటే సంతానం అయితే
పుట్టలో పాలు పోసి ఇటుకొచ్చినాకనే
పుట్టలే పుట్టలేక
చెప్పినటువన్నీ చేసినాక అయింది.
గట్టిదేముండా గట్టిముండా
ఇంకా నెల అట్లే నిలబడి
ఏమని గట్లు తిరగమని నిట్టూరు వాళ్ళు ఎవరికి వచ్చిండ్రి.
ఎవరి దగ్గరకు వచ్చిండే?
నిట్టూరోళ్ళు
ముక్కు ఎంత గడ్డ ముక్కుందా దీనికి? అవురా తిప్పితే ఆ పదకొండు సోమవారంలో మెత్తగా తగులుతుంది. అప్పుడు పైకి ఒకరు పడి పుడుతుంది. అమ్మ ఏది ఇట్టని కానీ మీ రంగమ్మ
ఇట్లా మెత్తగా తగిలిందంట. పాము ఉందబ్బా అన్నట్లు భయపడిందంట. పాము ఉందేమో అనేటట్లు భయపడిందంట. ఇట్లా అచ్చుపడింది మా పాపకి. ఇలా
పాము నాగప్పుడు నాగప్పుడు ఏడు తలకాయలు ఉన్నాయి, ఏడు తలకాయలు ఉన్నాయి.
ఉండే
పెద్ద పాపకి అట్లే ఉన్నాయి మచ్చలు.
ఎంత చేస్తారా
పెడతాను సార్.
పిచ్చోళ్ళకి? బాగా అయితే పిచ్చోళ్ళకి యాభై యాభై ఒక్క మందికి అన్నం పెడతాను ఇప్పుడు.
అతనికి పిచ్చోడు
పోండి.
ఆమా.
మీరు ఏం చేద్దామంటే తులసాకు, తలపాకు, కుంట కప్పురము కొబ్బరి నూనె దంచి, కప్పురు నూనెలో దంచి, ఏనా కుంట కప్పురం దంచి అంతా అంతా అట్లట్లా చేయకోకుండా బాగుంటే అని అనుకోండి.
కర్పూరమా?
వేసి ఆ పిల్ల బాగుంటే కసాబండిలో ఎంటికలు ఇస్తామండి. తలపాకు, కుంట కప్పురము నూనెలో దంచి ఇలా తలకాయ ఇట్లా
తమలపాకు ఒంటి కాదు. రోజు ఎన్నిసార్లు? ఎన్ని? యాభై ఒక్క రోజు.
మీకంతా సెట్ అయినాక మీరు కసాబండి ఎంటికలు ఇలా
సరే సరేమ్మా.
ఎనభై వరకు వచ్చినాయి.
ఎనభై లక్షలు.
వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చి
అతనికి చెవులు వినిపించవు చిన్నప్పటి నుంచి. ఆపరేషన్ చేపించినాము. ఆ ఆపరేషన్కే ఇరవై ఐదు లక్షలు అయినాయి మాకు.
కొండి మీ నేను చెప్పింది చేసుకోండి
అందుకని ఆ పిల్లోడు చెప్పినారు.
జిద్దు చాలా ఎక్కువ.
అని జై రాంజ అని అంటండి.
సరే అమ్మా, జై వీర.
అంటే చెప్పి జై రాంజ అంటే ఇది
సరే,
జై వీరాంజనేయ.
జై వీర,
అంటే ఇలా నువ్వు నడిచినప్పుడు జై రాంజ అప్పుడు సప్పగవుతారు, ఇది
జై వీరాంజన్.
సైలెంట్ అయిపోతారు, అంత పట్టుకోలేవు.
కోపం కోపం అస్సలు ఇద్దరేమి ఏడు మంది కూడా సాలరు వారికి.
ఇద్దరు కూడా సాలరు
ఇంజక్షన్ వేయాలంటే ఇట్లా ఏం లేసి లేసి వస్తుంటాడు అట్లా.
అంత అవుతుంది.
చేతి చూపిస్తా.
సరే
ఆ పిల్ల బోనుకు బాగా శక్తి అయితే బోనుకుని మొక్కుతాను.
సరే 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 సరే.
కుండ బోనం కుండ
బోనం బోనం చీపను.
అంటే తీపను మీరు ఎవరు ముక్కోండి.
కొంచెం ఉంటే ఇంకా ఇది లారీ కొట్టాల్సింది. ఎటనో అట్లా లోయలోకి పడినాడు. పడిన తర్వాత ఇక్కడ దెబ్బ తగిలింది.
లోనికి లోలో ఉన్నాడు మరి ఎటు బతికా
నువ్వే ఉన్నావు కదవా
నువ్వు వండుకొని గడవ అన్నాడు. కా మొప్పచ్చి పడిపోయాడు, మొప్పచ్చి పడిపోయినాడు.
అన్ని పడిపోయినాడు. అక్కడ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టినారు. కూర్చోబెట్టి అంబులెన్స్లో ఎక్కిస్తామని చెప్పిండు. మళ్ళీ మెలకం వచ్చిన తర్వాత వద్దు నేను బైక్ తీసుకొని పోవాలి అని అన్నాడు. మెలకం వచ్చిన తర్వాత వద్దు బాబు నువ్వు బైక్ తీసుకొని పోలేవు ఇప్పుడు అని అంబులెన్స్ ఫోన్ చేసి ఆత్మకూరు పంపించిండ్రు. పంపించినాక మళ్ళీ తెల్లవారుజాము వచ్చి బైక్ వేసుకొని వచ్చిండు అక్కడ నుంచి.
కాబట్టి గడకేసిన నువ్వు నన్ను నమ్మినావు.
నమ్ముకున్నా నమ్ముకున్నావా?
తొలకచ్చి బాజీ వాడు సంపాదించుకొని వస్తాడు. ఏమి వాడొస్తే బానుకుండి తిస్తావా అనుకో. వాడు లేడంటే నీ వెనపక్కిత్తు, చచ్చిపోయినాడంటే వెనపక్కిత్తు. నేను కుడి పక్కిచ్చినా కాబట్టి ఉన్నాడు. వాడు ఎక్కడ తొలకొచ్చి బాజీ నాది.
అంతే
నువ్వు నా ముందు వాడినా కాబట్టి నేను తొలకొచ్చి బాజీ నాది. వాడు ఉండాడు, వాడు సంపాదించుకొని వస్తాడు. వాడు మీ దేశం అంతా తిరిగి లక్షలుగా చేసినారు. మంత్రగాలు అయిపోయినా, రేకులు అయిపోయినా, ఇంట్లో రేకులు కట్టించుకున్నాము అన్ని. వాడు పలానా టైంకి కొత్త రేకులు కూడా పదివేలు ఇరవై వేలు పెట్టి కట్టించుకున్నారు.
అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
రేకులు కట్టినారు. వాడు యాభై వేలు అడిగా ఇరవై వేలు ఇచ్చినారు.
ఇచ్చినాం స్వామి, ఇరవై వేలు డబ్బులు ఇచ్చినాం స్వామి.
ఎంత ఇచ్చినారు?
కరెక్ట్ చెప్పండి, మేము వింటామా?
ఇరవై లక్షలు పోగొట్టుకున్నాం.
అట్లా
మళ్ళీ రే ఇరవై వేలు ఇచ్చిన లెక్క నాకు ఎంత కొత్త
అవులేవా, కరెక్ట్.
అది అది రాగి రేకు ఇచ్చినారు. రాగి రేకు
ఇచ్చినామమ్మా, ఇచ్చినాము, మేము ఇచ్చినాము.
రాగి రేకు ఇచ్చి కట్టుకున్నాక వాడి నా పూజ చేసాక వస్తున్నారు. ఆ పూజ అయిపోయి అన్ని అయిపోయి ఇరవై వేలు తెంగిపోయాడు.
చిన్న పిల్లోడైతే డిగ్రీ చదివినోడు పిల్లోడు.
పెట్టి బానుకునే తల ఎరా పోకుండా తప్పెట్లు ఒత్తాశ.
పెడతానవా, పెడతాను, పెడతానవా.